Hi, hello, welcome to three T V. ఈరోజు మనతో ఉన్నారు doctor Keshavan గారు. కొంతమంది పేషెంట్స్ వాళ్ళ ఇష్యూస్ని అడ్రస్ చేస్తున్నారు సార్, అవి మీతో షేర్ చేసుకుంటాను.
Sure sir.
వాళ్ళ అబ్బాయి అబ్బాయి వయసు ఎయిట్ ఇయర్స్ అట. చిన్నప్పటి నుంచి తను దగ్గుతూ ఉంటాడట అప్పుడప్పుడు. డాక్టర్కి చూపిస్తే అలర్జీ ఉందని చెప్పారట. మెడిసిన్స్ దగ్గుమందు అవి ఇచ్చారు, వాడారు. వాడిన తర్వాత కొన్నాళ్ళకి వాడిన నాళ్ళు బాగానే ఉంటుందట, మళ్ళీ కంటిన్యూ అవుతుందట. స్టాప్ చేసిన తర్వాత మళ్ళీ దగ్గు కంటిన్యూస్గా రావడం స్టార్ట్ అవుతుందట, అంటే పొడి దగ్గులా వస్తుందట. సో ఇది ఆస్తమాకి ఏమైనా దారి తీస్తుందా? అసలు ఏంటి ఇష్యూ ఏంటి? దీనికి ఏమైనా ట్రీట్మెంట్ ఉంటుందా? రేపు ఫ్యూచర్లో ఏజ్ పెరిగే కొద్దీ ఇదంతా కవర్ అయిపోతుందా?
మామూలుగా జస్ట్ కాఫ్ అంటే it may unlikely to be because of asthma అండి. It may be mild allergic bronchitis. So allergy అంటే the basic principle is దానికి క్యూర్ లేదు. We can only control it. And whenever there is any weather change and also where there is lot of dust, allergies flare up అవుతాయి. సో అలర్జీస్కి ఇప్పుడు మనము the main thing is precaution. ఇప్పుడు ఎస్పెషలీ క్లైమేట్ చేంజ్, వింటర్ సీజన్లో, సమ్ రైనీ సీజన్లో అందరికీ ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉంటాయి. సో ఆ టైంలో మనం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. పీడియాట్రిక్ అలర్జీస్ మనం ఏం చూస్తామంటే up to the age of fifteen అది అలర్జీస్ వస్తాయి. దాని తర్వాత in eighty percent of children with allergies, once they grow to adulthood, allergies కూడా ఆటోమేటిక్లీ సబ్సైడ్ అవుతాయి. But in twenty percent of patients అది even once they become adults అది పర్సిస్ట్ అవుతుందండి. సో అన్ని అలర్జీస్ Asthma కాదు. Asthma అంటే it's a severe form of allergy అండి.
సపోజ్ ఫ్యామిలీ హిస్టరీలో ఈ అలర్జీ అనేది ఉంటే ఆ పిల్లలకు కూడా?
డెఫినెట్లీ, ఎందుకంటే ఇది ఫ్యామిలీ టెండెన్సీ అండి. సో ఒక అలర్జిక్ పేషెంట్ చూస్తే కంపల్సరీ ఫ్యామిలీలో ఎవరికైనా ఏదైనా ఉండొచ్చు, స్కిన్ అలర్జీ లేకపోతే లంగ్ అలర్జీ, ఆర్థరైటిస్ అట్లా అన్నీ ఉండొచ్చండి.
ఓకే, అంటే ఈ ఇలాంటి పిల్లలకు కూడా ఒక ఏజ్ వచ్చాక సెట్ అవుతారంటారు?
ఎయిటీ పర్సెంట్ మనం ఏం చూస్తామంటే after the up to the age of eighteen వాళ్ళు ఆటోమేటిక్లీ రికవర్ అవుతారు. అలర్జీ Asthma ఉంటే కూడా, Asthma కూడా pediatric Asthma అది it will improve. But twenty percent పేషెంట్స్లో అది అడల్ట్హుడ్లో కూడా పర్సిస్ట్ అవుతుందండి.
విన్నారు కదండి, మీ ప్రాబ్లంకి సొల్యూషన్ దొరికిందని అనుకుంటున్నాం. Thank you.